Hi friends, welcome to మన Ratnam Competitive channel. Friends, జాగ్రత్తగా ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోని ఎవ్వరూ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు మీరు చూడండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కనుక కింద కామెంట్ సెక్షన్లో మీరు కామెంట్ చేయండి. అలాగే నేను క్రొత్తగా చక్కగా DSC job వచ్చేంత వరకు కూడా, జాబ్ వచ్చేంత వరకు మీకు ప్రాక్టీస్ బ్యాచ్ అనేది మనం స్టార్ట్ చేసామండి. తెలుగు మీడియం వారికి, ఇంగ్లీష్ మీడియం వారికి, హిందీ సపరేట్గా చక్కగా గ్రూప్ అనేది ఫామ్ చేసి వాళ్ళకి ఆల్రెడీ ప్రాక్టీస్ పెడుతూ నోట్స్ ఇచ్చుకుంటూ మనం ముందుకు వెళ్తున్నాం. సో ఇది అద్భుతమైనటువంటి అవకాశం. మీలో ఎవరైనా ఒకవేళ సార్ నేను ప్రాక్టీస్ కావాలి సార్, నాకు క్లాసులు అయితే కనుక నేను సబ్జెక్టులు అన్నీ చదివే కానీ ప్రాక్టీస్ లేదు అన్నటువంటి వాళ్ళకైతే మన గ్రూప్ చాలా బాగా ఉపయోగపడుతుందండి. చెప్తున్నాడు కదా, టెక్స్ట్ పుస్తకంలో ఉన్న ప్రతి లైన్ టు లైన్ ఉంటుంది మీకు. ఓకే, ఇక్కడ మీకు కర్నూలు జిల్లా, అనంతపురం జిల్లా వెరిఫికేషన్ అయిన అభ్యర్థులు ఒక విధంగా ఈ నోటిఫికేషన్లో ఎంతమంది అభ్యర్థులు సఫర్ అవుతున్నారు, ఎంతమంది అభ్యర్థులు ఆవేదన ఉన్నది అన్నది మీకు ఒక లేఖ ఇప్పటికే వాట్సాప్లో సర్క్యులేట్ అవుతుంది. ఓకే, ఆ లేఖ ఎవరికి రాస్తున్నారు, ఎంతమంది లేఖను, దాదాపుగా 10,000 మంది పైనేనండి DSC aspirants. ఇది హైకోర్టు చీఫ్ జస్టిస్కి, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్కి, అర్థమైందా? సో దీనికి సంబంధించినటువంటి విషయాల్ని ఆ లేఖలో ఏమని పేర్కొన్నారు, సో దాని గురించి పూర్తిగా చెప్తా. దయచేసి చాలామంది అభ్యర్థులు గుర్తుపెట్టుకోండి, ఓకేనా? ఇప్పటికీ వెరిఫికేషన్ అయిన అభ్యర్థుల్లో మహిళలకు సంబంధించి ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినాయో ఇప్పటికే చూశారు. ఒకటి, ఇంకొకటి ఏంటంటే ఈడబ్ల్యూఎస్, కొంతమంది ఫేక్ సర్టిఫికెట్లు ఈడబ్ల్యూఎస్ వాళ్ళు ఉన్నారు. సో అది ఫేక్ సర్టిఫికెట్లు అయితే ఈడబ్ల్యూఎస్కి సంబంధించి మరొక ప్రధానమైనటువంటి ఇక్కడ వస్తుంది విషయం ఏంటి, ముందు ఈడబ్ల్యూఎస్ అప్లై చేసినప్పుడు వాళ్ళు తల్లిదండ్రులు అంటే తండ్రి వైపు ఉన్నటువంటి ఈడబ్ల్యూఎస్ అప్లై చేశారు. ఎస్, అప్పుడు మనకి విద్యాశాఖ చెప్పింది చేశారు, దాంట్లో ఏ ఇబ్బంది లేదు. ఇప్పుడు వెరిఫికేషన్ అయిన తర్వాత రీవెరిఫికేషన్లో చుక్కలు కనబడుతున్నాయి, మామూలు చుక్కలు కాదు. ఒకవైపునేమో ఉద్యోగం వస్తుందా రాదా అని టెన్షను, అదుగుదా.
అంటే ఇక్కడ తండ్రిది కాదు భర్త వైపున కావాలి అన్నారు. మ్యారేజ్ అయిన ఈడబ్ల్యూఎస్ ఎవరైతే మహిళా అభ్యర్థులు ఉంటారో వాళ్ళు మ్యారేజ్ అయినా నీ భర్త ఈడబ్ల్యూఎస్ కావాలి. అంటే ఇప్పుడు IT returns కూడా కావాలి, IT returns కూడా వేస్తున్నారు. దీంతో ఇప్పుడు ఈడబ్ల్యూఎస్ అనేది వాళ్ళకి వర్తించదు. వర్తించకపోతే వీళ్ళ వెరిఫికేషన్లో ఏమవుతుంది? సో వీళ్ళు ఆ వెరిఫికేషన్లో వీళ్ళు రిజెక్ట్ చేయబడతారు. అర్థమైందా? ఒకవైపున ఎన్ని రకాల టెన్షన్స్, ఏంటి మాకు ఈ బాధ, సమస్య ఏంటి, మాకేంటి ఈ ఆవేదన, ఇది ఒక రకమైన, ఇదేదో నేను కావాలని చెప్పేది కాదు, కావాలనుకుంటే మీకు సర్క్యులేట్ అవుతుందో లేదో చూడండి. ఇకపోతే బీపీఈడి కూడా సేమ్ పరిస్థితి. అందులో నకిలీ సర్టిఫికెట్లు, నకిలీ దొంగ సర్టిఫికేట్లు ఉన్నాయి. అర్థమైందా? దాంట్లో కూడా దొంగ సర్టిఫికేట్లు ఉన్నాయి, లేవు అనడానికి ఏమీ లేవు. ఎందుకంటే కొంతమంది హోంగార్డులుగా చేసేవాళ్ళు, మహిళా పోలీసులుగా చేసేవాళ్ళు, సచివాలయ ఉద్యోగాలు చేసేవాళ్ళు. ఇలా సచివాలయ ఉద్యోగాలు చేసేవాళ్ళు ఓకే, వీళ్ళకి సచివాలయ ఉద్యోగం రాకముందు కోర్సు అయిపోతే పర్వాలే, సచివాలయం ఉద్యోగం వచ్చిన తర్వాత ఉద్యోగం చేస్తూ కోర్సు అయిపోయి ఇప్పుడు కోర్సు చేశారనుకో, ఇలాంటి వాళ్ళందరూ కూడా ఉద్యోగాలు చాలామందికి వచ్చినాయి. అలాగే కేజీబీవీలో కాంట్రాక్ట్గా చేస్తూ వీళ్ళు ఈ కోర్సు ఎలా చేశారు అనేది ఒక రకమైనటువంటి పరిస్థితి. అదేనా? ఇప్పుడు వీళ్ళు ఎంతమంది కలెక్టర్లకు ఇచ్చినా, విద్యాశాఖ కమిషనర్ గారికి ఇచ్చినా, విద్యాశాఖ మంత్రికి ఇచ్చినా ఉపయోగం ఉండదు. మీరు నమ్మినా నమ్మకపోయినా ఉన్నదే చెబుతున్నా, నమ్మితే నమ్ము, లేకపోతే లేదు. నిన్ను నమ్మించడానికి కూడా నేనేం చెప్పట్లేదు. అదేనా? అది కొంతమంది ఫోన్ చేసి మరీ అడుగుతారు, ఏంటి సార్ ఇది అని. అన్నీ నేను దానికి నేనేం చేస్తా, దానికి నేనే ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడు. ఇప్పుడు మళ్ళీ పిచ్చోళ్ళు తయారైపోయారండి. అర్థమైందా? కొంతమంది నేను మీకు వాస్తవంగా ఆలోచించండి, అన్ని విషయాలు చెప్తూ టెట్ DSC అని చెప్పా. మనం బేస్ చేసుకుని ఇటు విజయవాడ సర్కిల్లో ఆ మధ్యలో అభ్యర్థులు మోసం చేసినటువంటి వాళ్ళు ఉన్నారు విజయవాడ నుంచి. నేను ఆయన ఛానల్ పేరు కానీ ఆయన పుస్తకాల గురించి కానీ వారి గురించి నేను చెప్పట్లా, చాలామందికి సర్క్యులేట్ అయ్యింది ఇప్పటికే, అభ్యర్థుల్ని ఎంతగా ముంచేశారు అన్నది తెలుసుకోండి. ఇప్పటికీ మీకు వాస్తవాలు తెలుసుకోకపోతే మిమ్మల్ని ఎవడో బాగు చేయలేడు ఆఖరికి. అది ఏంటి సార్ మరి ఇక్కడ ఉన్న పరిస్థితి, ఆ లేఖ ఏంటి అంటే వినండి. ఇప్పుడు లేఖ, దయచేసి ఈ లేఖ 10,000 మందికి పైగా ఎవరికి రాస్తున్నారంటే హైకోర్టు ప్రధాన న్యాయమూర్తికి, రెండు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తికి. మ్యాటర్ అంతా అదే ఉంటుంది, అడ్రస్లు వేరుగా ఉంటాయి, అంతే తేడా. అర్థమైందా? సో లేఖ వెళ్ళటం వల్ల ఉపయోగం ఏమైనా ఉందంటే చాలామందికి తెలియదు. నేను ఈ విషయాలు తెలుసు కాబట్టి చెప్తున్నా. 1951లోను, రెండు మనకి రీసెంట్గా వైవి చంద్రచూడ్ గారు ఉన్నారు. డివై చంద్రచూడ్ ఆయన వాళ్ళ ఫాదరు వైవి చంద్రచూడ్ అంట. డివై చంద్రచూడ్ ఈయన టైంలో కూడా ఒక జైల్లో ఉన్నటువంటి ఒక ఖైదీ లేఖ రాశాడు. అలాగే మరికొంతమంది వివిధ రాష్ట్రాల నుంచి లేఖలు రాశారు. మీకు బెస్ట్ ఎగ్జాంపుల్, కరోనా టైంలో కూడా కొంతమంది సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్కి ఒక చిన్న పిల్ల కేరళ నుంచి లేఖ రాసింది, మహారాష్ట్ర నుంచి లేఖ రాశారు. ఎన్వి రమణ గారు అప్పుడు ఉన్నప్పుడు కూడా తెలుసా మీకు, లేఖ రాస్తే వెంటనే లేఖను స్పందించి వెంటనే అక్కడున్న సమస్యను పరిష్కరించారు. చాలామందికి ఈ విషయాలు తెలియదు. అంటే ఇప్పుడు ఒకే ప్రాంతము నుంచి, బాగా గుర్తుపెట్టుకోండి, ఒకే ప్రాంతము నుంచి, ఒకే రాష్ట్రము నుంచి ఒకే సమస్య మీద వందల్లో వేలల్లో లెటర్లు కనుక వస్తే, వందల్లో వేలల్లో లెటర్లు కనుక వస్తే ఆ సమస్యని బట్టి సుప్రీంకోర్టు ఏం చేస్తుంది? సుమోటో అంటారు. సుమోటో అంటారు. అంటే కేసు ఏం చేస్తుంది? ఎవరో పెట్టవసరంలా, ఈ సమస్య ఇక్కడ ఉంటుందా, ఈ సమస్య ఇంత ఉద్రిక్తంగా ఉన్నప్పుడు దాన్ని ఏం చేస్తుంది? సుప్రీంకోర్టు లేఖ ఆధారంగా సుమోటో కింద కేసును స్వీకరించడం జరుగుతుంది. చాలామందికి తెలియదండి ఈ విషయాలు. సార్ మాకు ఎందుకు లేదు సార్, ఇంకా లేఖలు ఎందుకు వేస్తాం? మిమ్మల్ని ఎవడేమన్నాడు? నార్మలైజేషన్ ఉంది చూసారా, నార్మలైజేషన్లో ఉన్నవాళ్ళు, కీ షీట్లో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు చూడండి. నార్మలైజేషన్లోను, కీ షీట్లోను, డాట్స్ కేసులో, రెస్పాన్స్ షీట్లో కానీ సిబిఎస్ఈ వాళ్ళు, ఇలా ఒకటి కాదు రెండు కాదండి, చాలామంది అభ్యర్థులు అయితే వాళ్ళు ఏం చేస్తున్నారంటే మహా అయితే ఒక 20 రూపాయలు అవుతుంది, పోతే ఇంకో 10 రూపాయలు 30 రూపాయలు అవుతుంది. అవునా? పోస్ట్ ఆఫీస్ నుంచే చాలామంది ఆల్రెడీ ఆ లేఖ చూడండి, ఏంటి ఈ లేఖ, దీని ప్రకారం ఆల్రెడీ వాట్సాప్లో సర్క్యులేట్ అవుతుంది, వేసినటువంటి వాళ్ళు ఉన్నారు. అర్థమైందండి? చూడండి, ఇక్కడ మనకి honourable chief justice, high court అయితే high court, high court of Andhra Pradesh Amaravati, అక్కడ మనకి supreme court of India New Delhi, supreme court of India New Delhi, అదే. సో రెండు సేమ్. అలాగే సబ్జెక్ట్ వచ్చేప్పటికి representation of 2025 DSC candidates regarding irregularities, అలాగే injustice and request for urgent invitation.
మనకి 2025 జరిగిన మెగా DSCలో జరిగినటువంటి పరీక్షల్లో జరిగిన అవకతవకలు, అభ్యర్థనలపై జరిగిన అన్యాయాలపై మా విన్నపం అని రాస్తున్నటువంటి లేఖ అండి ఇది. గౌరవనీయులైనటువంటి ప్రధాన న్యాయమూర్తి గారికి 2025 DSC సంవత్సరాల తరబడి కష్టపడి ఆశలతో అప్పులు పెట్టుకుని రాత్రింపవళ్ళు చదివి ఈ పరీక్ష రాశాం. కానీ ఈ పరీక్షలు సరైన విధానంలో నిర్వహించకపోవడం వల్ల మా కలలు భవిష్యత్ చీకటిలో మిగిలిపోతున్నాయి. గుండెల్లో ఎన్నో ఆశలు పెట్టుకుని సంవత్సరాల తరబడి చదువుకున్నాం. కానీ ఈసారి DSCలో పరీక్షలు పూర్తిగా అవకతవకలతో జరిగి మాకెంతో అన్యాయం జరిగింది. గుండె నిండా బాధతో ఈ రిప్రజెంటేషన్ మీ ముందుంచుతున్నాము. చూడండి, అభ్యర్థులు ఎంత చక్కగా రాశారు, ఎంత అద్భుతంగా రాశారు. అదేవిధంగా DSC అంటే డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ, పేరు వింటేనే అర్థమవుతుంది. ప్రతి జిల్లా అభ్యర్థులు వారి జిల్లాలలో పోటీ పడతారు. పోస్టింగ్స్, ప్రమోషన్లు, ట్రాన్స్ఫర్లు కూడా అదే జిల్లాలో ఉంటాయి. ర్యాంకులు కూడా జిల్లా వారీగా ఇచ్చారు. కానీ నార్మలైజేషన్ మాత్రం స్టేట్ వైడ్గా చేసి, చూడండి, ర్యాంకులను మాత్రం జిల్లాల వారీగా ఇచ్చి, ఇక్కడ నార్మలైజేషన్ మాత్రం స్టేట్ వైడ్గా చేసి మా కలను తుంచేశారు. వివిధ భాషల పరీక్షల అభ్యర్థులతో కలిపి మమ్మల్ని నార్మలైజేషన్ చేయడం ఒకే తాటిపై తెచ్చారు. ఈ ప్రక్రియ వల్ల వేలాది మంది కష్టపడి చదివి ఉద్యోగ అవకాశాలు కోల్పోయారు. వాస్తవం, వాస్తవం. ఈరోజు కేవలం ఒక్క నార్మలైజేషన్లో పావు మార్కు, అర మార్కు పాయింట్లలో అభ్యర్థుల యొక్క ఆవేదన, బాధ మామూలు విషయం కాదండి. ఎవరూ కూడా ఆ విషయాల్ని వర్ణించలేనటువంటి పరిస్థితి ఇక్కడ ఉంది. ఎంతగా అన్నది కూడా మీరు ఇది ఆలోచన చేయండి, అర్థం చేసుకోండి మిత్రులారా. మల్టిపుల్ పేపర్స్ అంటే రకరకాల పేపర్లు, షిఫ్ట్లో జరిగిన పేపర్లు. ఒక జిల్లాకి ఒకే పేపర్ పెడితే సరిపోతుంది, కానీ ఒక నెల పాటు 40 నుంచి 45 పేపర్లు పెట్టారు. చూడండి, అంటే వాస్తవంగా మొత్తం ఎన్ని పేపర్లు ఉన్నాయి, ఎన్ని పరీక్షలు జరిగినాయి అంటే ఇంచుమించుగా 85 పరీక్షలు అండి. అవునా, 85 పరీక్షలు. అలాగే ఒక షిఫ్ట్ వారికి సులభంగా, మరో షిఫ్ట్ వారికి కష్టంగా పేపర్ ఇవ్వటం వలన నిజమైన టాలెంట్ టీచర్ బయటికి రావడం లేదు. మెరిట్ అభ్యర్థులకు అన్యాయం జరుగుతుంది. అధికారులు చేసిన తప్పులకు అభ్యర్థులు బలవుతున్నారు. ఈ బహుళ పేపర్ల వల్ల ఒక షిఫ్ట్ వాళ్ళకి 4 మార్కులు, ఇంకో షిఫ్ట్ వాళ్ళకి 2 మార్కులు, ఇంకో షిఫ్ట్ వాళ్ళకి 1 మార్కు, ఇంకో షిఫ్ట్ వాళ్ళకి మార్కులే కూడా కలవలేదు. కలవకపోగా మార్కులు కూడా తగ్గాయి. చూడండి, దీనివల్ల ఇక్కడ సమానత్వం ఆర్టికల్ 14, సో ఆర్టికల్ 14, ఆర్టికల్ 15, ఆర్టికల్ 16, అర్థమైందండి. ఆర్టికల్ 21, ఆర్టికల్ 21 క్లాస్ ఏ.
మీరే చూసుకోండి, మీకు ఎంతలా చదువుతున్నాం అండి. ఆర్టికల్ 14 సమానత్వం. సో మనకి ఇక్కడ రైట్ టు ఈక్వాలిటీ, సమానత్వం లేకుండా పోయింది. ఏంటి ఎంత దారుణమైన పరిస్థితి ఏంటి? దయచేసి మిత్రులారా, చెప్పే విషయాలు మీరు అర్థం చేసుకుంటే పర్వాలే, మీరు అర్థం చేసుకోకుండా సార్ కాల్ చేద్దాం, సార్తో మాట్లాడదాం అంటే కుదరదు. అదే ఉన్నది చెబుతున్నా. అది ఇక్కడ చూడండి, ఇది మా 0.1తో కేవలం 0.1, 0.2 జాబ్ పోతుంది. ఇది మాకు చావుతో సమానం. సింగిల్ పేపర్ పెడితే అధికారులు ఇచ్చి తప్పు క్వశ్చన్స్కి ఆన్సర్ కూడా అభ్యర్థులు అందరూ మార్క్స్ యాడ్ అవుతాయని సమన్యాయం అవుతుంది. రాంగ్ క్వశ్చన్స్కి ఆన్సర్లు తెలంగాణలో ఒకే పేపర్ పెట్టి అన్ని రాంగ్ క్వశ్చన్స్కి అందరికీ మార్కులు ఇచ్చారు. ఎస్, అక్కడ ఒకే పేపర్ పెట్టారు, రాంగ్ అయిన కొందరికి సమానంగా ఇచ్చారు, లేదనుకో ఆ క్వశ్చనే తీసేసారు, దరిద్రం పోయింది. తప్పే ఉందా? ఏదైనా ఒకటే. కానీ ఇక్కడ జరిగిన పరిస్థితి ఏంటో మీరు అర్థం చేసుకోండి. తప్పు అయితే అందరికీ సమానంగా కలపాలి. కలిపారా? కలిపారా? పేపర్ ఒకటైతే కలుపుతారు, డిఫరెంట్ పేపర్లు ఉన్నప్పుడు డిఫరెంట్ వాళ్ళకే కలుపుతాయి, మిగతా వాళ్ళు కలవు కదా. ఇక కంప్యూటర్ సాఫ్ట్వేర్ వల్ల ఎర్రర్స్ వచ్చినాయి. అతి తక్కువ క్వాలిటీ సిస్టమ్స్ వల్ల ఆన్సర్లు ఇచ్చిన డాట్లు మాత్రమే వచ్చాయి. ఎగ్జామ్స్లో నెగిటివ్ మార్కులు లేని కారణంగా ఎవరికి కూడా ప్రశ్నలు వదలరు. కానీ సాఫ్ట్వేర్ సమస్య వల్ల వేలాది మంది అటెంప్ట్ చేసిన ఆన్సర్లు ఈ డాట్స్ గోల ఏంటండి ఇంకా అలాగే ఉంది. డాట్స్ కేసులు అలాగే ఉన్నాయి, చాలామంది తెలియదు కదా, ఈ విషయాలు కూడా తెలియదు. అది ఇక మీరు చూడండి, బైలింగ్వల్లో ప్రాబ్లం. టీజీటీ పీజీటీ అభ్యర్థులకు బైలింగల్లో చాలా సమస్యలు వచ్చి పడ్డాయి, చాలా సమస్యలు వచ్చి పడ్డాయండి బైలింగల్లో. ఇక రాంగ్కి ఇచ్చారు. ప్రతి షిఫ్ట్లో 15 క్వశ్చన్స్ తప్పుగా ఉన్నాయి ప్రతి షిఫ్ట్లోనూ. ఫ్రీ కోచింగ్ అని చెప్పి చూడండి, ఫ్రీ కోచింగ్ అని చెప్పి ఎస్సీ ఎస్టీ కాపు వర్గాలకు మోసం చేశారు. ఎస్సీ ఎస్టీ కాపు వర్గాలకు మోసం చేశారు. 10 రోజులు పనికిరాని కోచింగ్ ఇచ్చి నిధులు వృధా చేశారు. వందల కోట్లు, ఎస్ వందల కోట్లు వృధా అయిపోయి దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. ఇక మెరిట్ లిస్ట్ మ్యానిపులేషన్ చూడండి, మెరిట్ లిస్ట్లో టెట్ వెయిటేజ్, నార్మలైజేషన్ మార్క్స్ సీక్రెట్గా స్టూడెంట్ లాగిన్లో చూపిస్తున్నారు. ఇలా చేయటం వల్ల అనుకూలమైన వ్యక్తులకు మార్కులు జోడించే ప్రమాదం ఉంది. సర్టిఫికేట్ వెరిఫికేషన్లో మార్కులు కటాఫ్ మార్కులు చెప్పలేదు ఇంతవరకు. అదొక విచిత్రం అయిపోయింది. మీకు ఐఏఎస్కే కటాఫ్ మార్కులు ఉంటాయి, అవునా? ఐఏఎస్ ఆఫీస్ మీకు విఆర్ఓ జాబులకి ప్రతి జాబ్కి కూడా కట్ ఆఫ్ ఉంటుంది. ఇంతవరకు కట్ ఆఫ్ రాలి చూడండి.
ఇక మేము రాత్రింపవళ్ళు కష్టపడి చదివి, మేము కష్టపడి చదివి ఒక నిరుద్యోగి ఎలాంటి బాధలో ఉంటాడో మేము అనుభవిస్తున్నాం. తల్లిదండ్రుల కళ్ళల్లో కన్నీళ్లు, మా కళ్ళల్లో చీకట్లు మాత్రం మిగిలాయి. అందువల్ల గౌరవనీయులైన ప్రధాన న్యాయమూర్తి గారు మా బాధను అర్థం చేసుకుని మా కేసులు తొందరగా బెంచ్ మీదకి వచ్చి న్యాయం జరగడానికి మీ చొరవ తీసుకుంటారని వేడుకుంటున్నాం. మీ మీద మాకు నమ్మకం ఉంది. ఈ నిరుద్యోగుల కష్టాలు కన్నీళ్లు వృధా కాకుండా న్యాయం జరగాలని ప్రగాఢంగా కోరుకుంటున్నాం. హైకోర్టులో కేసులు వేసినప్పటికీ మా కేసులు 30 రోజుల్లో డైలీ లిస్టులో రావడం లేదు, బెంచ్ మీదకి వచ్చేలా ముందుకు తీసుకురావడం లేదు. దయచేసి మా భవిష్యత్తు కోసం, మా కన్నీళ్ల కోసం, మా కష్టాల కోసం ఈ కేసులు బెంచ్ మీదకి తీసుకు వచ్చి న్యాయం జరిగేలా మీ చర్యలు తీసుకోవాలని వేడుకుంటున్నాం. మేము ఆశలు మాత్రమే కాదు, మా జీవితాలు కూడా DSC మీద పెట్టుకున్నాం. మా న్యాయం చేస్తారని నమ్మకంతో మాత్రమే మాకు చివరి దీపం. ఇట్లో ఇక్కడ ఉన్నటువంటి మనకి DSC 2025 క్యాండిడేట్లు అండి, చాలామంది అభ్యర్థులు. సో ఈ లేఖ అయితే వాట్సాప్ అన్నింటిలోనూ హల్చల్ జరుగుతుంది. మీకు టెలిగ్రామ్లో, వాట్సాప్లో, యూట్యూబ్లో అన్ని చోట్ల హల్చల్ జరుగుతూ ఉంది ప్రజెంట్. నిజంగా ఇది చాలా అద్భుతమైనటువంటిది అండి, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. ఎందుకంటే కోర్టు ఖచ్చితంగా వీటిని సుమోటో కింద భావిస్తారు, స్వీకరిస్తారు. ఒక అంశం మీద ఇంతమంది ఆవేదనతో వస్తున్నారేంటి? సో అంతేగాని బెంచ్ మీదకి వెళ్ళట్లా, బెంచ్ మీదకి రానివ్వట్లా, బెంచ్ మీదకి ఎందుకు రావట్లా, ఇంతకాలమైంది ఎందుకు రావట్లా, ఎందుకు రావట్లా, నెక్స్ట్ వాయిదా వేసిన కేసు ఎందుకు రాలా, అసలు ఏం జరుగుతుంది ఎవరికి తెలియదు కదా. కేసులు అయితే చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి, కేసులు చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. ఎందుకంటే తెలంగాణలో చూడండి గ్రూప్ 1 కేసు ఏమైంది, రేపొద్దున ఎవరికి ఆ ఇబ్బంది రాకూడదనే కదా ప్రతి ఒక్క అభ్యర్థి యొక్క ఆవేదన, ఇక్కడ ఆకు ఎంత బాధను. దయచేసి మిత్రులు ప్రతి ఒక్కరు కూడా మీరు జాగ్రత్తగా తెలుసుకోండి. జరుగుతున్నటువంటి ప్రతి పరిస్థితి అంతా కూడా నేను మీకు చాలా చక్కగా అన్ని విషయాలు వివరించాను. సో లేఖ వేయటం వల్ల మీకు వచ్చిన నష్టం ఏమి లేదు కదా. లేఖ వేయటం వల్ల ఎవరికీ నష్టం లేదు. నమ్మాలనుకుంటే నమ్మండి, లేకపోతే లేదు.